హాయ్ అండి, welcome back to Kavitha Natural Vlogs అండి. ఇది ఈరోజు తిరుమల వెళ్తున్నామండి. తిరుమల మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము. ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి లేచి రెడీ అయ్యేసరికి టూ టూ థర్టీ అయింది. టూ థర్టీకి మా ఊరు దగ్గర నుంచి బయలుదేరాము. బయలుదేరి త్రీ త్రీ ఫిఫ్టీ అలా అయింది తిరుపతికి చేరుకునేసరికి. కిందకి ఇక్కడ అలిపిరి దగ్గర నుంచి వెళ్తున్నాము. శ్రీవారి మెట్ల నుంచి నడిచి వెళ్దామనేసి వెళ్తున్నామండి. చాలా పొద్దు పొద్దున్నే వర్షం పడుతుందండి. చాలా చల్లగా ఉంది, ప్రశాంతంగా ఉంది. చూడండి, పొద్దున్నే మేము అక్కడికి వెళ్ళేసరికి, చంద్రగిరి దగ్గరికి వెళ్ళేసరికి ఇట ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఎందుకంటే అక్కడ ఆపుతున్నారు అన్నీ, ఒక ఇట్లా వాకింగ్ చేస్తూ వెళ్తున్నారు వెళ్ళేవాళ్ళు చంద్రగిరి దగ్గరికి. మెట్ల నుంచి కాకుండా ఇలా నడిచి కూడా వెళ్తున్నారు అలిపిరి దగ్గర నుంచి. కానీ మేము అక్కడ దగ్గర వెళ్ళేసి కారులో అక్కడ పార్కింగ్ చేసి మెట్లు ఎక్కి వెళ్ళిపోయాము. అంత దూరం నడవలేము, మళ్ళీ మెట్లు ఎక్కలేమనేసి నడిచి కారులో వెళ్ళాము. ఇక్కడ ఇంకా అన్ని టోకన్లు అన్నీ అయిపోయాయి. అది లగేజ్ అంతా ట్రాన్స్పోర్ట్లో వేసేసి నడిచి ఎక్కుతున్నాము. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి దీపారాధన చేసి వెళ్తున్నాము. మెట్లు ఎక్కేటప్పుడు వీడియో తీయకూడదన్నారు, అందుకనేసి తీయలేదు. కొంచెం చిన్న క్లిప్ అయితే తీసాను. చాలా బాగుందండి. కొంచెం కష్టపడ్డా కానీ చాలా. ఇక్కడ ఏమైందంటే ఇంకా స్టార్టింగ్ ఎక్కుతున్నాం మెట్లు అనేసి చెప్తున్నాను, నాదైతే గుండె అవుతుంది ఇంకా అనేసి చెప్తున్నాను. ఇక్కడ ఎంట్రుకలు ఇచ్చానండి దేవుడికి, ఎప్పుడుదో మొక్కున్నది, అందుకనేసి ఇవ్వాలనేసి మార్నింగ్ మార్నింగ్ బయలుదేరి నడిచెక్కి ఇంకా గుండు చేయించుకున్నాము. గుండు చేయించుకుని మేము సిక్స్ థర్టీకి బయలుదేరామండి పొద్దున్న. నేను మెట్లెక్కడానికి నైన్ ఓ క్లాక్ కల్లా పైకి వెళ్ళిపోయామండి. చాలా ఈజీగా వెళ్ళాము, కానీ కొంచెం కష్టపడ్డామంటే దర్శనం మాత్రం తొందరగా అవుతుంది. బాగా అయింది మాకైతే ఆ రోజైతే బాగా అయింది దేవుడి దయ వల్ల. చల్లగా చూశాడు. ఇంకా చూసుకొని ఇంకా కాళ్ళ నొప్పులు బాగా ఉన్నాయి, ఎక్కడికి తిరగలేదు, అందుకనేసి వీడియోలు ఏం తీసుకోలేదు. ఇంకా మళ్ళీ రిటర్న్ కిందకి వచ్చేస్తున్నాము. మాకైతే త్రీ మాకు సిక్స్ థర్టీకి టోకెన్ ఇచ్చారు. టూ ఓ క్లాక్ ఇక్కడ దర్శనం టైం ఇచ్చారు. అందుకనేసి మేము హడావిడి హడావిడిగా వెళ్ళి గుండ్లు కొట్టించుకొని ముగ్గురం, నేను బాబు మా ఆయన, గుండ్లు కొట్టించుకుని వెళ్ళేసరికి టూ థర్టీ అయిపోయింది. అయినా మాకైతే సిక్స్ ఓ క్లాక్ కల్లా అయిపోయిందండి దర్శనము. చాలా తొందరగా అయిపోయింది. దేవుడు చల్లగా చూశాడు. ఎంత ఎంత ప్రశాంతంగా జరిగిపోయిందంటే అంత హడావిడి హడావిడిగా మేమైతే రూమ్ బుక్ చేసుకోలేదు, టికెట్లు బుక్ చేసుకోలేదు, వెళ్ళిపోయామండి అక్కడికి. ఎవరు ఎవరిని అడగకుండా వెళ్ళిపోయాము. ఎందుకంటే ఆయనే చూసుకుంటాడు, అన్నీ ఆయనే చూసుకుంటాడు అనేసి అందరినీ కనుక్కున్నాము. ఈ టైంలో రూములు దొరకవు అది ఇది అని అన్నారు. దేవుడు అనేసి వెళ్ళిపోయాము. ఇక్కడ అలిపిరి దగ్గర రిటర్న్ వచ్చేటప్పుడు అలిపిరి దగ్గర నడిచి వెళ్తున్నారు చూడండి జనాలు, చూడు ఏమున్నారోనో. అందుకనేసి ఇంకా రూములు దొరకవు ఆశ లేదు, ఏదో ఒకటి చేసుకుందాం అనేసి వెళ్ళాము. అక్కడైతే రూము వన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత బాగానే తొందరగానే దొరికేసిందండి మాకైతేను. కాకపోతే కొంచెం డబ్బులు ఎక్కువ కట్టాల్సి వచ్చింది, అందుకనేసి. అయినా పర్లేదు, ప్రశాంతంగా రూము దొరికింది. దర్శనం తొందరగా త్రీ అండ్ హాఫ్ అవర్లో అయిపోయిందండి మాకైతే దర్శనము.